Okay boss. ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నారు. భక్తుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఆయన చెప్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఇది. మన పౌరస్థితి పరలోకమందున్నది. మనము ఈ లోక నివాసులం కాదు, మనము పరలోక నివాసులం. మన సిటిజన్ పరలోకమే అని ఆయన అంటున్నారు. మనిషి ఈ భూమి మీద ఓ మంచి దేశంలో పౌరసత్వాన్ని పొందితే బాగుంటుంది అని అనుకుంటున్నా. ప్రతి వారికి కూడా అమెరికా దేశం యొక్క పౌరసత్వాన్ని పొందితే బాగుంటుంది. ఆ దేశము అన్ని రంగాలలో అభివృద్ధి పొందిన దేశము. అక్కడ జాబ్ దొరికితే మంచి సంపాదన కలిగిన వారముగా ఉంటాము అని మనుషులు అనుకుంటా. అమెరికా పౌరసత్వము చాలా విలువైందిగా మనుషులు భావిస్తున్నారు. అందుకనే ఆ పౌరసత్వాన్ని పొందడానికి ఎన్నో తంటాలు పడుతూ ఉంటారు. ఎలాగైనా గ్రీన్ కార్డు హోల్డర్గా మారి ఆ తర్వాత శాశ్వతమైనటువంటి పౌరసత్వాన్ని పొందాలని అనుకుంటారు. అది దానికంటే ఉన్నతమైనటువంటి పౌరసత్వము మనకు పరలోకమందున్నదన్న సత్యాన్ని మనము గుర్తెరగాలి. మన ప్రభువైన యేసు ఆ పరలోకమును విడిచి మనందరి కొరకు లోకానికి వచ్చిన, ఎందుకంటే మనలను తన వారసులుగా పరలోక నివాసులుగా చేయడానికై ఆయన ఈ లోకానికి వచ్చారు. ప్రభు పునరుత్థానుడై పరలోకమునకు వెళ్ళడానికి ముందు తన శిష్యులతో చెప్పిన మాట ఏమిటంటే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల నేను మీకు తెలియచేస్తా. నేనున్న స్థలమున మీరు కూడా ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మలను తీసుకుని పోతానని చెప్పా. ఆ సుందరమైన పరలోకములో మనకు కావలసిన ప్రతి శ్రేష్టమైనటువంటి కార్యాలను ప్రభు చక్కదిద్ది త్వరలో ఈ భూమి మీదకి వచ్చి మనలందరినీ తీసుకుని పోతా. అందుకనే ఇహలోకం మీద వాంఛ కలిగిన వారంగా కాకుండా పరలోకం వైపు నేత్రములను ఉంచి అబ్రహాము వలె పరలోకం వైపు చూస్తూ మన ప్రయాణంలో మనం ముందు కొనసాగితే సాగుదాం. దేవుని దీవెనలకు మనల్ని పాత్రులుగా మారుతాం. ప్రార్థిస్తాం. ఘనుడా, నీకు వందనా. పరలోకమందే మా భవిష్యత్తు ఉందన్న సత్యాన్ని వదిలి తిరిగి సమర్పణతో ముందు కొనసాగే బాధ్యత దయచేయి. యేసు నామమున అడుగుతున్నాం. ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.